ఉంది కాబట్టి వారి సహకారం కూడా తీసుకొని మన యొక్క మండల ప్రజలకి, మన నియోజకవర్గంలో, మన జిల్లాలో ఈ యొక్క ప్రాంతం నియోజకవర్గం చాలా చక్కగా నడుస్తా ఉంది. ఈ పేద ప్రజలకి, నమ్ముకున్న వారికి, అర్హులైన వారికి అందరికీ కూడా ఏదైతే నిస్సహాయతగా ఉన్న కుటుంబాన్ని ఆదుకుంటా ఉన్నారని చెప్పి తెచ్చే విధంగా ఈ యొక్క ప్రజల మన్ననలు పొంది ఈ యొక్క ప్రాంత గౌరవాన్ని పెంచే విధంగా మీరందరూ కూడా ముందుకు సాగాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేస్తా ఉన్నాను. ఆ రోజు అందించిన మాదిరిగానే మరి మీ అందరికీ అందిస్తాం, మీకు అండగా ఉంటామని చెప్పి ఏదైతే సోనియా గాంధీ గారు చెప్పిన ఆ భరోసా, ఆ యొక్క యాత్రని గ్రామాలకు వచ్చి మీ అందరికీ చెప్పడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా గమనించారు, గుర్తించారు. మరి కాంగ్రెస్ ప్రభుత్వం 2003 నుంచి 14 వరకు ఇందిరమ్మ పాలన ఏ విధంగా ఏదైతే పేద ప్రజలకి, అన్ని వర్గాల వారికి అందించిందో మీరు అందరూ మరి నెమరు వేసుకున్నారు, గుర్తు చేసుకున్నారు. ఆ యొక్క సభలో ప్రకటించిన ఆ యొక్క పథకాల్ని మనము మొదటి రోజునే ఉచితంగా బస్సు సౌకర్యం, ఆరోగ్యశ్రీ కార్యక్రమం ప్రారంభించాం. మరి మిగిలిన ఏదైతే ఇళ్ల నిర్మాణం, పెన్షన్ కార్యక్రమం, ఏదైతే ఇంటికి కరెంటు బిల్లుల కార్యక్రమం, మరి ఇత్యాది కార్యక్రమాలన్నీ కూడా ఉపాధి ఉద్యోగాలకు కూడా ఏదైతే అన్ని కూడా అవకాశం కల్పించాలని చెప్పి మరి యొక్క కార్యక్రమాన్ని తీసుకోవడం జరుగుతూ ఉంది. మరి ఏదైతే 28వ తారీఖు నుంచి జనవరి 6వ తారీఖు వరకు ప్రతి గ్రామానికి గ్రామ స్థాయి ఏదైతే గ్రామంలో గ్రామ పంచాయతీ పరిధిలో గ్రామ సభలు ఏర్పాటు చేసి ఆ రోజు కూడా చేశాం. 2003 నుంచి 14 వరకు రాలే. రాకపోగా మరి 18లో కూడా మరి మొదటిసారి అవకాశం ఇచ్చారు. నేను 3 రోజులు 4 రోజుల్లో ఈ యొక్క అభివృద్ధి సంక్షేమం అందించలేను. మరోమారు అవకాశం ఇస్తే ఈ దేశంలో, ఈ యొక్క ప్రపంచంలో మరి బయటి దేశాల్లో ఉండబడే పట్టణాల మాదిరిగా ఇతర వారిగా పోరాటం చేస్తా ఉన్నారు. కాబట్టి ఈ తెలంగాణ రాష్ట్రం ఇవ్వాలి న్యాయమైన కోరిక వారు కోరుతా ఉన్నారు. జనాభా ప్రాతిపదిక పైన మన యొక్క బడ్జెట్ ని ఈ యొక్క ప్రాంతాలకి ఏదైతే అభివృద్ధి సంక్షేమం అందించలేకపోతా ఉన్నారు. ఆంధ్ర పాలకులు ఎక్కువ నిధులు తీసుకొని పోయి మన యొక్క తెలంగాణ ప్రాంతాన్ని వెనుకబాటుగా చేస్తా ఉన్నారని చెప్పి మనం ఆ రోజు చెప్పిన విన్నపాన్ని ఆలకించి 7 లక్షల కోట్ల రూపాయలు ఈ రోజు అప్పులు తెచ్చి ఈ రాష్ట్రాన్ని అప్పుల ఊబిలో నెట్టిన సంగతి ప్రజలందరూ కూడా గ్రహించి గుర్తించి ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని టీఆర్ఎస్ పాలనని ఏదైతే బుద్ధి చెప్పాలని చెప్పి నిర్ణయించుకున్న నేపథ్యంలో కాంగ్రెస్ పక్షాన తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన ఏదైతే ఆ రోజు సోనియా గాంధీ గారి నేతృత్వంలో మీరందరూ కూడా ఈ రాష్ట్రాన్ని కాపాడుకుందాం, ఈ దేశాన్ని రక్షించుకుందాం. యూపీఏ ప్రభుత్వం కేంద్రంలో ఎన్నో ఇబ్బందులు ఆ రోజు ప్రభుత్వం నుంచి వచ్చినప్పటికీ ప్రభుత్వంలో శాసనసభ్యుడిగా మనం లేకపోయినప్పటికీ ఈ ఉద్యమాన్ని ఏ విధంగా ఇబ్బంది కాకుండా మీ వెంట ఉండి ఆ ఉద్యమ స్ఫూర్తిని ముందుకి నడిపి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు సహకరించాం. ఆ రోజు మీ అందరికీ సహకారం చేసిన నేపథ్యంలో సోనియమ్మ గారు, యూపీఏ ప్రభుత్వ చైర్పర్సన్ గారు న్యాయమైన కోరిక ఈ తెలంగాణ.
మనం గెలిచిన వెంటనే మన సార్ కూడా మాధవరెడ్డి గారు చెప్పారు, ప్రతి ఒక్క గ్రామంలో సంక్రాంతికే మన పథకాలన్నీ కూడా స్టార్ట్ అవుతాయని. అవుతున్నాయా లేదా? 28వ తారీఖు నుండి సంక్రాంతికి ఇంకా ముందే మన పథకాల పార్టీ కార్యకర్తలు కంటికి రెప్పలా కాపాడిన నాయకుడు దొంతి మాధవరెడ్డి గారు. మరి అలాంటి నాయకుడిని ఎన్నికల ముందు మనం చూసాం, అధికార మదంతో, డబ్బు మదంతో ఎలా పడితే అలా మాట్లాడింది. మనం అట అప్పుడే వచ్చినాడు ఎన్నికల ముంగట, అన్ని రోజులట కనబడలేదట. ఇవాళ మీకు మంచిగా కనబడదా ఎన్నికల తర్వాత? మాధవరెడ్డి గారు ఎక్కడున్నారో ఇలా కనబడదా? మీ మదం అంతా కూడా ఒక్క దెబ్బకు మా కార్యకర్తలతో పాటు ప్రజలు కూడా దించారు. ఎందుకంటే ఎన్నికల ముందు 10 సంవత్సరాల ప్రభుత్వం అంతా నువ్వు ఉండి తీరా నెల ఎన్నికల ముందు బీసీ బంధు, దళిత బంధు, గృహలక్ష్మి, పెద్దలు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈరోజు అన్ని కూడా అమ్మ సోనియమ్మ ఏదైతే వరంగల్ పార్టీకి ఓటేశారు. అందులో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతో పాటు వ్యాపారస్తులు కావచ్చు, న్యూట్రల్ గా ఉండేవాళ్ళు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, మహిళా లోకం అంతా కూడా ఈసారి కాంగ్రెస్ పార్టీ అమ్మ ఇందిరమ్మ పార్టీ రావాలని కోరుకున్నారు. వీరందరూ కూడా మరి ఇంత పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ రావడానికి సహకరించిన అందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇప్పటిదాకా పెద్దలందరూ కూడా చెప్పారు, మన నాయకుడు దొంగ అని చెప్పుకున్నాం. ఆ రోజు నెక్కొండలో మరి చాలా ఇబ్బంది ఉన్నదని చెప్పి మరి ఆడ మామ మీటింగ్ పెడితే ఈడ అల్లుడితో మీటింగ్ పెట్టించారు, అవునా కదా? హరీష్ రావు తీసుకొచ్చి మీటింగ్ పెట్టించారు. అట్లా నన్ను కొన్ని ఓట్లు తక్కువ చేయాలని, అయినా కూడా పెరిగినాయి తప్ప తగ్గలేదు. దానికి కారణం మీరు అందరూ కూడా గట్టిగా నిర్ణయించుకున్నారు. ఆ రోజు మనం సమస్యల గురించి చెప్పాం. ఈ నెక్కొండ కావాల్సిన సెంట్రల్ లైటింగ్ కానీ, రెండు సైడ్ల సైడ్ కానీ మరి ఆ మండల హెడ్ క్వార్టర్ సంబంధించి రోడ్లన్నీ కూడా మరి ఎడల్పు చేయాల్సిన అవసరం ఉన్నది. అంతేకాకుండా ప్రధాన
ముందు ఈ డబ్బులు, ఈ మద్యం సీసాలు, మీరు పెట్టే ప్రలోభాలు దిగుతుడమని చెప్పి గుండెలు బరువెక్కిన గుండెతో ఓటు గుద్ది ఈరోజు 18,889 ఓట్ల మెజార్టీతో ఈరోజు నర్సంపేట నియోజకవర్గంలో పెద్దలు మాధవరెడ్డి గారిని గెలిపించుకోవడం జరిగింది. ఈ కాంట్రిబ్యూషన్ లో నెక్కొండ మండలంలో ఈ రోజు